ఆయన మౌ అనే చిన్న గ్రామంలో జన్మించారు. ఏం చేతంటే ఈ విషయాలు నేను ఎందుకు చెప్తున్నా అంటే, ఈరోజు అంబేద్కర్ జయంతి, అంబేద్కర్ కోసం, అంబేద్కర్ జన్మదినం కోసం మనం చెప్పుకోవాలి కాబట్టి చిన్నగా చాలా క్లుప్తంగా నేను చెప్తాను. ఈయన చిన్న మౌ అనే గ్రామంలో జన్మించారు. ఆయన జన్మించిన తర్వాత ఇంకా ఆయన ఎన్నో సంతానంగా జన్మించారు, ఎలాగా ఫాదరు లేదంటే ఇవన్నీ కూడా నేను చెప్పట్లేదు, ఫార్వర్డ్ అయిపోతున్నాను. తర్వాత ఆయన ఆయన్ని చదువుకునేటప్పుడు బయట అంటరాని వాడిగా చూసి అక్కడ బయట కూర్చోబెట్టి చదివించారు. ఎండకి ఆయన ఎండుతూ, వర్షం వస్తే వర్షానికైనా సరే తడుస్తూ ఆయన బయట ఉండి చదువుకున్నారు. ఆయనకి చదువు మీద ఉన్న ఇంట్రెస్ట్ని చూసి అతని టీచరు అతన్ని చేరదీసి ఆయనకి ఇంకా ఎంకరేజ్ చేశారు. తర్వాత ఆయన ఒక రాత్రిపూట అతని యొక్క బంధువులతో లేదంటే అతని యొక్క అన్నగారితో ఒక ఊరి నుండి వేరే ఊరు వెళ్ళడానికి ప్రయత్నించినప్పుడు ఒక గుర్రం బండి వాడిని మాట్లాడుకున్నప్పుడు వీరు మహర్జాతి వారని తెలిసి అతను గుర్రం బండి నుంచి దింపేశారు. దింపేసి మీరు మీరు ఈ గుర్రం బండి ఎక్కకూడదు, ఎందుకంటే మీరు అంటరాని వారు అంటే అప్పటికే అంటరానితనం అనేది ప్రతి ఒక్క మనిషి యొక్క నరనరాల్లో, ప్రతి మనిషి యొక్క జీవితాల్లో జీర్ణించిపోయింది. అలా ఎలా జీర్ణించిపోతుందండి? ఎలా అంటే నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నేను పనిచేసే చోట నేను మల్టీనేషనల్ కంపెనీ వాళ్ళతో పనిచేస్తాను. మల్టీనేషనల్ కంపెనీ అంటే మల్టీనేషనాలిటీస్ అంటే రకరకాల జనాలు. ఇక్కడ ఉన్న మీరు కూడా చాలామంది రకరకాల దేశాల వాళ్ళతో పనిచేస్తూ ఉంటారు, అవునా? సో నేను పనిచేసే చోట అమెరికన్స్ ఉంటారు, ఆఫ్రికన్స్ ఉంటారు, ఆస్ట్రేలియా వాళ్ళు ఉండే వాళ్ళు ఉంటారు, న్యూజిలాండ్లో ఉండే వాళ్ళు ఉంటారు, మనకి బంగ్లాదేశ్లో ఉండే వాళ్ళు ఉంటారు, ఇండియాలో ఉండే వాళ్ళు ఉంటారు, ఎవ్రీబడి ఎవ్రీబడి హ్యావింగ్. అంటే ఈ విషయం నేను ఎందుకు చెప్తున్నానంటే మన నరనరాల్లో ఎలా జీర్ణించిపోయింది దానికోసం చెప్తున్నాను. ఒక ఆయన చామంచాయిగా ఉన్నారు అనుకుందాం, బాగా జ్ఞానం కలిగిన వాడు, పని మొత్తం తెలిసినవాడు, అక్కడ జరుగుతున్నటువంటి పని మొత్తం తెలిసినవాడు. ఇంకొక అతను ఏ స్విస్ నుంచో స్విట్జర్లాండ్ నుంచో అమెరికా నుంచో వస్తాడు. ఇతను చామంచాయిగా ఉన్నాడు, అతను కొంచెం కలర్గా ఉన్నాడు. ఆయన చూడగానే మిగతా వాళ్ళందరూ భయపడిపోతుంటారు. లేదంటే అంటే అతని కలర్ చూసి అతని జ్ఞానాన్ని అంచనా వేస్తున్నారు అక్కడ. మీకు అర్థమవుతుందని చెప్పేది. రెండమ్మా రెండు కూర్చో. అతని యొక్క స్కిన్ కలర్ని చూసి వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇతను తెలివైనడు, ఆడికి ఏమి రాదు నిజంగా, ఆడు వాచ్మెన్ కూడా కొంత పనిచేయడు, కానీ ఆయన చూసి ఏం చేస్తారు, లేచిపోయి నమస్కారాలు పెట్టేస్తూ ఉంటాడు. అంటే ఏంటంటే చిన్నప్పటి నుంచి కూడా మనలో కూడా వివక్షత అనేది మనకు తెలియకుండానే మన లోపలికి వెళ్ళిపోయిందండి. ఎంతలా వెళ్ళిపోయిందంటే తెల్లగున్న వాళ్ళందరూ బాగా చదువుతారు, వినాలి, please attention, please pay attention. వచ్చిన వాళ్ళు కూర్చుంటారు, ఏర్పాట్లు చేసే వాళ్ళు చేస్తారు, మీరు ప్లీజ్ పే అటెన్షన్. సిస్టర్స్ అందరికీ welcome అండి, thank you so much మీరు ఈ కార్యక్రమానికి ఇచ్చేసినందుకు. కాబట్టి చూడండి, ఇది ఎక్కడి నుంచి వచ్చిందంటే, ఈ వివక్ష అనేది ఎక్కడి నుంచి వచ్చిందంటే చిన్న పిల్లల దగ్గర నుంచి, చిన్న చిన్న పిల్లల దగ్గర నుంచి. తెల్లగుండ ఒకలాగా, నల్లగుండ ఒకలాగా. అంటే చిన్నప్పటి నుంచి కూడా మనకి ఇది అలవాటు అయిపోయింది అనమాట. ఇది మనకి ఎవరో చెప్పలేదు, ఒరే బాబు నల్లగొండ వాళ్ళందరూ కూడా, లేకపోతే మీరు మీరు కలర్ తక్కువ ఉన్నారు కాబట్టి మీరు అందరూ కూడా తక్కువ జాతులు, మీకు జ్ఞానం లేదు అని ఎవరు చెప్పలేదు మనకి. చిన్నపిల్లలు కూడా ఎవరు చెప్పరు, మనకు కూడా ఎవరు చెప్పరు. ఎవడన్నా కొంచెం వేరే అదర్ కంట్రీ లేదంటే తెల్లగొండోడు వచ్చాడు, మనకంటే జ్ఞానంగా జ్ఞానవంతుడే మనం ఫీల్ అవుతూ ఉంటాం. అది మనకి ఇన్బిల్డ్గా, అంటే మనకి పుట్టినప్పటి నుంచి అది మనకి ఏమైంది, మనకి బుర్రలోకి వెళ్ళిపోయింది అనమాట. అర్థమవుతుందా? కాబట్టి దయచేసి జ్ఞానం అనేది, వ్యక్తిత్వం అనేది అతని యొక్క మనిషి యొక్క ప్రవర్తన బట్టి ఉంటుంది. కాబట్టి అలా మనం ఎప్పుడు ఎవరిని జడ్జ్ చేయకూడదు. అయితే మళ్ళీ బ్యాక్ టు పాయింట్. కాబట్టి అంబేద్కర్ బయట చదువుకున్నాడు. తర్వాత ఆయన వేరే ఊరు వెళ్తున్నప్పుడు ఆయన్ని దింపేయడం జరిగింది. మళ్ళీ ఆయన అంతకంటే రెండు రెట్లు ఇస్తానని, మళ్ళీ దీన్ని ఎలా కడుక్కోవాలి కదా అని చెప్పేసి మీరే తోలుకుని వెళ్ళమని చెప్పి వెళ్ళమని చెప్పడం అనేది జరిగింది. తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్ అని ఆయన ఆయనకున్న చదువు మీద ఉన్నటువంటి ఇంట్రెస్ట్తో ఒక రాజుగారిని ఒక రాజుగారు ఆయనకి ఇరవై ఐదు రూపాయలు ఇరవై ఐదు రూపాయలు ఆయనకి స్కాలర్షిప్ ఇవ్వడం జరిగింది. ఆ ఇరవై ఐదు రూపాయలతో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అమెరికా వెళ్ళడం, కొలంబియా యూనివర్సిటీలో చదువుకోవడం, అక్కడి నుంచి లండన్ వెళ్ళడం, అక్కడ ఎకనామిక్స్లో డిగ్రీ చెందడం పొందడం, ఉన్నత విద్యను అభ్యసించడం జరిగింది. అయితే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అక్కడ ఒకటి గమనించాడు. కొలంబియా యూనివర్సిటీలో చదువుతున్నప్పుడు వాటర్ ఫౌంటైన్ దగ్గర అందరూ వాటర్ తాగుతున్నారు. ఏం తాగుతున్నారు? మంచినీళ్ళు తాగుతున్నారు. ఆ మంచినీళ్ళు తాగేటప్పుడు డాక్టర్ అంబేద్కర్ ఒక సన్నివేశాన్ని గుర్తు తెచ్చుకున్నాడంట. మెట్రికులేషన్. ఆయన మెట్రికులేషన్ చదివేటప్పుడు, మెట్రికులేషన్ అంటే ఏంటంటే టెన్త్ క్లాస్ అంటారు మనం. ఇప్పుడు మనం టెన్త్ క్లాస్ అన్నా అప్పుడు దాన్ని మెట్రికులేషన్ అనేవారు. Is the first Indian to complete the matriculation from the untouchablities. అతను మొట్టమొదటి భారతీయుడు అంటరానితనం నుంచి పదో తరగతి చదువుకున్నటువంటి వ్యక్తి. Is the first Indian. అంటే ఇండియా అప్పటికి చాలామంది మెట్రికులేషన్ పాస్ అయ్యారు, కానీ బ్రాహ్మణ్స్కి చెందినటువంటి విద్యని ఒక అంటరాని వాడు, ఒక అన్టచబిలిటీ అంటే నువ్వు నువ్వు మాతో కూర్చోవడానికి అవ్వదు, నువ్వు మాతో తినడానికి అవ్వదు, నువ్వు అసలు మనిషివే కాదు. నేను మనిషిని ఎవరు చెప్పారు?
నిన్ను మనిషిని ఎవరు చెప్పారు? మనిషిని ట్రీట్ చేసిన ట్రీట్ చేశారు అప్పట్లో? లేదు. అయితే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కి మెట్రికులేషన్ చదువుకునే టైంలో ఆయన వాటర్ కోసం వెళ్ళినప్పుడు, మంచినీళ్ళు తాగుతున్న మంచినీళ్ళు కూడా దగ్గరికి వెళ్ళేటప్పుడు అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు, నువ్వు అంటరాని వాడివి, నువ్వెలా మంచినీళ్ళు తాగుతావు, నీకు తాగడానికి వీలు లేదు, ఎందుకంటే నువ్వు ఒకవేళ తాగావనికి ఇది మైలు పడిపోతుంది, ఇది మైలు పడిపోతే మేము తాగడానికి ఉండదు, ఎందుకంటే నువ్వు మనిషివి కాదు కదా. జంతువులకైనా విలువ ఉంది, జంతువులకైనా విలువ ఉంది, భారతదేశంలో మనుషులకు విలువ లేదు. గుర్తుపెట్టుకోండి మిత్రులారా, ఈ రోజు మనం ఒకటి కాకపోతే ఈరోజు.